ప్రజెంట్ ఏం చెప్పాలనుకుంటున్నానంటే కంట్రీ డిలైట్ వాళ్ళ నుంచి మనం ఏది ఆర్డర్ చేసుకున్నా ఆ ప్రోడక్ట్ అనేది చాలా చక్కగా వస్తుంది. దాంట్లో మాత్రం ఏ సందేహం లేదండి. మనం Country Delight app app install చేసి దాంట్లో నుండి మనం ఏదైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు, ప్రజెంట్ అయితే మేము పాలు ఆర్డర్ చేసుకున్నాము. ఈ పాలు అయితే చాలా ప్యూర్గా అవుతుంది, ప్యూర్ ప్యూర్ మిల్క్ వస్తుందండి. పైన మీగడ కూడా వస్తుంది, దాంతో నెయ్యి కూడా తయారు చేసుకోవచ్చు. అయితే మనం దీన్ని టెస్ట్ చేసుకోవడానికి కూడా టెస్ట్ కిట్ కూడా ఇస్తున్నారండి. చూడండి మిల్క్ కిట్, దీనివల్ల కూడా దీంతో కూడా మనం టెస్ట్ చేసుకోవచ్చు. సో మిల్క్ బాగుంటుంది, మన షాప్లో తీసుకునే పాల కంటే ఈ పాలు బాగుంటున్నాయి. మీకు నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి ఈ యాప్ ఇన్స్టాల్ చేసి. అలాగే ఈరోజు దోశ బటర్, దోశ పిండి కూడా నేను ఆర్డర్ చేశాను. మ్యాక్సిమం అయితే మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాము. ఇట్లా ఎమర్జెన్సీగా అప్పుడప్పుడు తిన తినాలి అనిపించినప్పుడు మాత్రం, కొంచెం మనకు ఇంట్లో చేసు రెడీ చేసుకోవడానికి వీలు లేనప్పుడు మాత్రమే మేము ఇట్లా ప్యాకెట్ ఆర్డర్ పెట్టుకుంటామండి. ఇది కూడా కంట్రీ డిలైట్ వాళ్ళ నుండే ఆర్డర్ పెట్టాము. చాలా బాగుంది ప్రోడక్ట్. ఇంతకుముందు నేను చేశాను, అందుకని ఇది వీడియో చేస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, వన్ లీటర్ వన్ లీటర్కి అంటే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది, సిక్స్టీ రూపీస్ పడుతుంది. అలాగే ఇక్కడ చూడండి, ఒక దోశ ప్యాకెట్ నుండి ఎయిటీన్ దోశలు తయారు చేసుకోవచ్చు అని ఇచ్చిళ్ళు. ఎయిటీన్ కాదండి, అంతకు మించి కూడా దోశలు అవుతాయి. వీళ్ళు ఎప్పుడు కానీ వాళ్ళు చెప్పిన దానికంటే కొంచెం ఎక్స్ట్రా మనకు వస్తుంది. పిండి కానీ, పాలు కానీ, కొబ్బరి బొండాలు కానీ, ఇవన్నీ చాలా, ఈ ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగుంటున్నాయి. సో మేము కంట్రీ డిలైట్ నుండి ఆర్డర్ చేసుకుంటున్నాము. వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ ఉండట్లేదు. చూద్దాం ఇప్పుడు. చూడండి, ఇలా పిండి వేసుకుంటున్నాను. ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. కంపల్సరీ మీరు మీకు ఇంట్లో వీలు లేనప్పుడు ఇట్లా ఎమర్జెన్సీ టైంలో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి కంట్రీ డిలైట్ యాప్ నుండి. దోశలు కూడా చాలా బాగుంటాయి. నేను ఒకటి చేసి చూపిస్తా చూడండి. దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే ఇది చిక్కగా వస్తుంది. వాటర్ యాడ్ చేసుకుని మనం ఇది ఇష్టం వచ్చినట్టు కలపొద్దు, ఒకే సర్కిల్లో కలపాలి, ఒక్కవైపు మాత్రమే మనం కలపాలి. చూడండి, పెనం హీట్ చేసుకున్నాను. ఇప్పుడు హీట్ అయిందో లేదో చూ టెస్ట్ కోసం కొన్ని వాటర్ చల్లుకుంటున్నాను.
ఓకే, హీట్ అయింది. ఇప్పుడు నేను దోశ చేసుకుంటా. ఇలా పిండి మాత్రం కొంచెం ఇట్లా లూజ్గా ఉండేలా చేసుకోండి. అనుకుంటున్నారేమో మాకు దోశలు రావా, మాకేంటి చెప్పేది అని. మీకు దోశలు వచ్చు, కానీ చాలా వరకు చాలామందికి తెలియని ఉంటాయి కదా, వాళ్ళ కోసం అనుకోండి అలా చేశాను. మీకు ఇంకోటి చెప్తాను. ఇందులో ఏంటంటే అందరూ దోశల పైన ఆయిల్ వేస్తారు. నేను వితౌట్ ఆయిల్తో చేస్తాను, ఎందుకంటే నేను ఆవిరితో మాత్రమే చేస్తాను. ఇలా క్యాప్ పెట్టేస్తానండి, ఇలా పెట్టేసుకుంటా. దోశ పెద్దగా అయింది, క్యాప్ మూత చిన్నగా అయింది చూడండి. కొంచెం ఫుల్ పెట్టేసుకున్న గ్యాస్ అనేది. ఈ దోశ అనేది మనము పల్లీలు వేయించి కొబ్బరి కొబ్బరి కుడక, పల్లీలు, కొత్తిమీర, పచ్చిమిర్చి వీటినన్నింటిని కొంచెం ఒక రెండు టమాటాలు ఆయిల్లో బ్రౌన్ చే ఆయిల్లో ఫ్రై చేసి పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ మిక్స్ చేసి కొబ్బరి కొబ్బరి చట్నీ లేదా పల్లి చట్నీ చేసైనా ఈ దోశలతో తినొచ్చు. లేకుంటే మనం ఇంట్లో నార్మల్గా ఒక వన్ వీక్ వరకు ఆగే టమాటా పికిల్ చేసుకుంటాం కదండి, టమాటా పికిల్తోనైనా టేస్టీగా ఉంటుంది. చూడండి, తిని ట్రై చేయండి. ఒకసారి ఈ దోశ అయిపోయాక వీడియో కట్ చేస్తాను. ఇది అయ్యేంత వరకు చూస్తూ ఉండండి. కానీ టేస్టీగా మాత్రం ఉంటుంది, బాగుంటాయి దోశలు. మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంటుంది. ఎందుకంటే ఆన్లైన్లో దోశ పిండి, ఇడ్లీ పిండి అంటే మనము సరిగ్గా నమ్మము ఎలా వస్తుందో ఏంటో అని. ఎనీ టైం ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకైతే అది టేస్ట్ ఎలా ఉంది ఏంటిది అనేది తెలుస్తుంది. కానీ ఎప్పుడో ఒకసారి పెట్టే వాళ్ళ కొంచెం అనుమానాలు ఉంటాయి కదా, సో వాళ్ళకైతే పర్లేదు. చూడండి, మనము ఆయిల్ వేస్తే ఎలా వస్తుందో దోశ అలాగే వచ్చింది. అబ్జర్వ్ చేస్తున్నారా? చూడండి ఎంత చక్కగా ఉందో. ఆయిల్ లేకుండా కూడా చేయొచ్చని ఇప్పుడు నేర్చుకున్నారు కదా. Okay, thank you, bye.